Welcome to KT Media, this is Krishna Teja. And ఈరోజు అయితే తెలుసు కదా డ్యూడ్ అండ్ రెండు సినిమాలు కాదు, సపరేట్ సపరేట్గా చెప్దాం. దీంట్లో తెలుసు కదా and Jonnalagadda and Rashi Khanna, Srinidhi Shetty and అలాగే డైరెక్టర్ అయితే కనుక లేడీ డైరెక్టర్ అయితే ఎవరైతే neeraja kona ఈ మూవీని డీల్ చేసిన విధానం అయితే చాలా బాగుంది. అండ్ మూవీ కూడా చాలా క్లాసీగా, స్టైలిష్గా అండ్ బ్యూటిఫుల్గా, ఎందుకంటే two heroines and Siddu Jonnalagadda అంటే తన డీజే అండ్ మామూలుగా ఉండదు కదా. ఈ మూవీ అయితే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లోనే కొంచెం ఎమోషనల్ బాండింగ్, తన style of heroism and Thaman music and also People's Media, ఇలా ఆల్ గుడ్ అసెట్స్తోని స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మూవీ కూడా చాలా క్లాసీగా అండ్ సాంగ్స్ కానీ తన type of way of performance, అలాగే హర్ష ఫ్రెండ్ క్యారెక్టర్ ఎవరైతే చేశారో ఈ మూవీ అంతా ఇలా, ఎందుకంటే ఒక లవర్స్ అండ్ ట్రయాంగిల్ లవ్ స్టోరీలోనే నడుస్తుంది. లవర్ను ఇంట్లోనే పెట్టుకొని ప్రెగ్నెన్సీ ఏంటి, raashikanna అండ్ లవ్ స్టోరీ ఏంటి అంటే సింగిల్గా ప్లాట్లు అయితే కనుక సబ్జెక్ట్ వైజ్ వచ్చేసేటప్పటికి సింగిల్గా ఉన్న సిద్ధుకు ఒక ఫ్యామిలీ బాండింగ్ అయితే అవసరం పడుతుంది. ఎందుకంటే తను అనాథగా పెరిగి ఉంటాడు, తనకంటూ ఒక ఫ్యామిలీ అంటే తనకు ఒక పిల్లలు పుడితే ఎలా ఉంటుంది, పిల్లలు పుడితే తనకు ఒక ఫ్యామిలీ స్టార్ట్ అవుతుంది అన్న టైంలో హీరో ఒక లవరు వదిలేసి వెళ్ళడము, తర్వాత భార్యకు ప్రెగ్నెన్సీ లేకపోవడం, ఇది స్పాయిలర్ కాదు, the small plot of ఎమోషనల్గా ఒక చిన్న కాన్సెప్ట్ ఎలా ఉంటుంది అని చెప్పడమే. అండ్ ఇందులో తను తండ్రి అయిన తర్వాత లేదా లవర్ మళ్ళీ పెళ్ళైన తర్వాత తన లవరు తన లైఫ్లోకి వచ్చినప్పుడు తను క్రియేట్ చేసిన అదేంటి, అందులో భార్యకు వచ్చిన కాన్ఫ్లిక్ట్ ఏంటి, raashikanna అండ్ వీళ్ళు ముగ్గురు బాండింగ్స్తో అండ్ ఆల్సో హర్ష కూడా మెయిన్ లీడ్లో మంచి కాంబో అయితే ఉంది. మూవీ కూడా డీసెంట్ మూవీ అండ్ మంచి పర్ఫార్మెన్స్తో మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఒక లేడీ ఓరియంటెడ్లో మంచి Siddu jonnalagadda అంటే మంచి రొమాంటిక్ గై, ఆ రొమాన్స్ మాత్రం ఎక్కడ తగ్గకుండా తన పాయింట్ ఆఫ్ వ్యూలోనే డైలాగ్స్ వర్షన్లో కావచ్చు, మిగతా యాంగిల్లో కావచ్చు, ఆల్ టైప్ ఆఫ్ మంచి కాంపాక్ట్ మూవీ అయితేనే బాగుంది. Please watch in theatres. మన రిగ్రెట్స్ ఒకటే, అండ్ పెద్ద స్క్రీన్లలో కొంచెం బడ్జెట్ తగ్గిస్తే కనుక కామన్ మ్యాన్స్కు అవైలబుల్గా ఉంటుందన్న చిన్న కాన్సెప్ట్ అదొక్కటి తెలుసుకుంటే ప్రొడ్యూసర్లు వాకింగ్స్ పెరుగుతాయని అనుకుంటున్నాను. Thank.